గజ్వేల్ పట్టణ కేంద్రంలో గజ్వేల్ పట్టణ బార్ అసోసియేషన్ అధ్యక్షుడు పండారు గారు, అదేవిధంగా వాళ్ళ కమిటీ సభ్యులు, సీనియర్ న్యాయవాదులు అందరి సమక్షంలో ఈ యొక్క సమావేశంలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా నూతనంగా భారతదేశానికి ఎంతో న్యాయ ప్రతిష్టను పెంచుతున్నటువంటి సీజే మీద, సుప్రీంకోర్టు ప్రధాన జడ్జి మీద దాడి చేయడానికి ప్రయత్నం జరగడం అనేది ఖండించినటువంటి విషయమే. ఎందుకంటే యాజ్ ఏ న్యాయవాదిగా, న్యాయాన్ని రక్షించే వ్యక్తిగా మనందరం కూడా ఖండిస్తూ ఉన్నాం. కాకపోతే దాని పరిస్థితులు ఏదైనా ఉంటే చట్టపరమైన చూసుకోవాలి తప్ప దాడులు అనేది ప్రజాస్వామ్యంలో, అదేవిధంగా ఇలాంటి భారతదేశ అత్యున్నత న్యాయస్థానంగా చెప్పబడేటువంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి పైన దాడి చేయమనేది ఇది హీనమైన చర్య. కాబట్టి మిత్రుడు అడ్వకేట్ అయినప్పటికీ కాబట్టి అలాంటి చర్యలు పునరావృతం కావద్దని కోరుకుంటూ ఒక న్యాయవాదిగా, అదేవిధంగా లాయర్స్ ఫోరం ఫర్ సోషల్ జస్టిస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా ఖండిస్తూ ఉన్నాం. కానీ వారు కూడా విచక్షణ లోపల మాట్లాడి అందరి మనోభావాలను గౌరవించే విధంగా జడ్జి గారు కూడా ప్రవర్తించాలని కూడా ఒకసారి కోరుకుంటున్నాం. కానీ అదే దాడులే ప్రధానం కాదు కాబట్టి అడ్వకేటు మిత్రుడు ఇంకా కూడా సమన్వయం పాటించాలని కోరుకుంటూ ముగిస్తున్నాం. జై హింద్.